నమస్తే రామస్వామి గారు. ఈ వీడియోలో పిపిఎన్ ప్రసాద్ గారు వెరీ క్లియర్గా స్పష్టంగా చెప్తూ ఉన్నారు, మఠాధిపతి గారు రెండవ కొడుకు భద్రయ్య స్వామి గారికి రాసినటువంటి వీలునామా ఫేక్ అని, అది మఠాధిపతి గారు రాయలేదని, ఎవరి చేతో రాపించుకున్నారని, ఆ రాపించిన వారి పేరు కూడా చెప్తున్నారు. చెప్తూ నేనైతే వెధవ పనులు బాగా చేసేవాడిని అని బల్లగుద్ది కూడా చెప్తూ ఉన్నారు. అలా ఆ వీలునామా, ఆ ఫేక్ వీలునామాను మేము వాడుకుంటామని, ఆ ఫేక్ వీలునామా ద్వారా గోవిందస్వామి నియామకాన్ని అడ్డుకుంటామని వారి నోటితోటి చెప్తూ ఉన్నారు. అలానే వారు ఫేక్ వీలునామా అని తెలిసినా కూడా దాని గురించి చెప్పకుండా మఠంలో వివాదం జరగడానికి మూల కారణం అన్నట్లుగా మనకు అనిపిస్తుంది వారి మాటల్లోనే. కావున మీరు ఆల్రెడీ చెప్పారు, ఈ మఠం మీద ఎవరైనా సరే చేసినటువంటి వాటిని అడ్డుకుంటామని, వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటామని. దాని కొరకు మీకు ఈ విన్నపం చేస్తున్నాము వీడియో ద్వారా. మీకు ఆధారాలు కూడా సమర్పణ చేస్తున్నాము ఈ వీడియోలోనే. మీరు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాము. కోర్టులో పెట్టారు దాన్ని?
పెట్టారు కదా.
ఏం పెట్టారు?
2007లోనే నాకు రాసినాడు.
2007లో రాశాడని పెట్టాడు.
మళ్ళా 2021 మేలో రాసింది కూడా పెట్టారు కదా, క్లియర్ కట్ గా పెట్టేశారు.
పెట్టాడు, దాంట్లో దాని కాపీ ఉందా?
ఉంది. పెట్టారు 2021లో. అయితే ట్విస్ట్ ఏం పెట్టాడంటే ఆయన అవులై, నేను చెప్పాను కదా భద్రయ్యకి సలహాదారు సరిగా లేక నేను గిన ఇంటికిన ఫిబ్రవరి 10 ఫిబ్రవరి 20 తేదీ తగిన ఖచ్చితంగా ఆ వీలునామా లైవ్ లో ఉండేది. ఎందుకు మే జనవరి 21 తేదీ రాసిన వీలునామా ఏప్రిల్ 21 ఇది.
ఇప్పుడు నువ్వు నేను అలాంటి సలహాలు ఇవ్వకూడదు పిపిఎన్. నువ్వు నేను చదువుకున్న వాళ్ళము, అలాంటి సలహాలు ఇవ్వడానికి కాదు ఉండవలసింది.
నేను చెప్తున్నాను, నేను ఒకవేళ భద్రయ్యని ఆశ్రయించినట్టే కనుక నేను ఏం చేస్తున్నంటే ఇమ్మీడియట్ గా బాబా దొంగ పని చేస్తాము, దొంగ పని కూడా కరెక్ట్ గా చేద్దామని చెప్పి 21 తేదీ డేట్ వేసి సంతకం పెట్టిస్తున్నాం. ఎందుకు ఆయన మే 4 తేదీ, మే 8 తేదీ చనిపోయిండు, 90 రోజులు అప్పుడు పూర్తి కాలేదు. 90 రోజులు పూర్తి కాలేదు కాబట్టి మేము వ్యాలిడ్ లో ఉంటామని ఒక బయట అది వీలునామా పేకా కాదా తేల్చేసరికి 10 ఏళ్ళు పడుతుందా 20 ఏళ్ళు పడుతుంది. ఇప్పుడైతే మనం దాన్ని టచ్ చేయదలుచుకోవాలి, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ అఫిడవిట్ వేసేస్తారు సంతకం పెట్టి. ఏది ఆయన కూడా సంతకం పెట్టి వేస్తున్నాడు, ఎవరు నేనే అవును సంతకం పెట్టింది మాత్రం వాస్తవం అని చెప్పేసి ఆయనతో పెట్టిస్తారు. కాబట్టి చెల్లుబాటు కాదు, ఉపయోగం లేదు.
ఎవరు?
దానిలో సంతకం పెట్టి ఇస్రా సంతకం పెడతాడు మళ్ళీ, లేదా బ్రహ్మేమో సంతకం పెట్టినట్టున్నాడు. ఇవన్నీ మనం దూరం గెలుకోవడం ఎందుకు, వదిలేద్దాం దాని గురించి. ఇంకా మేము కూడా గెలకదలుచుకోవాలి. నేనైతే ఖచ్చితంగా ఫిబ్రవరి 20 తేదీ 25 తేదీ వేస్తానని చెప్పి నేను డేట్ వేసి సంతకం పెడుతుంది. నేను కూడా అయితే చేస్తాను, అదే పని చేస్తాను. 90 రోజుల టైం కాబట్టి అది లైవ్ లో ఉన్నట్టే, చచ్చిపోకముందే పంపించాలి, ఆరోగ్యం బాగాలేని పొజిషన్ లో కాబట్టి పంపలేకపోయినాము. బట్ పంపాలి, ఇంకా 90 రోజులు కాలేదు, అది లోపల చచ్చిపోయింది, నేను ఏం చేయమంటాను అని వాయిదా వేసి తగిన ఖచ్చితంగా మీకు జీరో అయిపోతా అది వాయిదా.
ఇప్పుడు వ్యాలిడిటీ కాదు ఇది. ఆయన డేట్ ముందే ఇంటిగా ఖచ్చితంగా వ్యాలిడిటీ. ఇదే వర్షన్ గవర్నమెంట్ చెప్పింది.
అసలు ఈ సలహా ఇచ్చింది గొడ్లవేటి సుబ్రహ్మణ్యమేనా?
సలహా ఇచ్చింది.
ఇంక వేరే వాళ్ళ? గొడ్లవేటి సుబ్రహ్మణ్యం పరిపూర్ణం.
నేను అప్పుడే చెప్పిన బాబా, ఎవడు నాకు ఇస్తే పచ్చిగా మాట్లాడినా, ఏ నా కొడుకు సలహా ఇచ్చిండో ఈ డేట్ కింద మార్చింటే గిన మేము ఇరకపోదుమే అన్నా. అవునా ఏమి అన్నాడు. అది డేట్ 90 రోజులు దాటిపోయింది, అది చల్లదు కదా అన్న. అవునా అబ్బా అన్నాడు. అంటే అర్థం ఏమని అర్థం?
<laughs> ఫేక్ వీలునామా అని చెప్పినట్టే కదా.
వాస్తవంగా నాకు వీలునామా నాకు చూపించాడు, చూపించిన ఆయనే గొడ్డు విడిచి చూపించి ఇది పరిస్థితి వీలునామా ఉంది. నాకేమో చూడంగానే అంతా బాగుంది కానీ బాబా ఈ డేట్ ఒక్కటి బాగాలేదు, డేట్ కింద బాగుండే గిన ఏ నాకు సలహా ఇచ్చిండో ఈ డేట్ బట్టి గిన ఇరకపోదాము, సమస్య వచ్చేది, ఇప్పటికైతే ఇది చల్లదు అని చెప్పిన. అందుకని ఆయన సర్దుకున్నాడు. లేకపోతే ఆయన నేను గిన సర్దు సూపర్ ఇది బ్రహ్మాండంగా ఉంది, మీకు తెలిస్తే ఇదే బా అనేది పోయింటే గిన భద్రయ్యకు బలం పెరిగేది, కొట్టుడు ఆ పక్కకు పోయేవాడు. నేను అప్పట్లోనే ఆరంభంలోనే కట్ చేసేసిన, ఇది చల్లదు, ఇది వేస్ట్. ఆయన ఏం చేసింది తెలివిగా ఏప్రిల్ 24వ తేదీ నా చేతికి ఇచ్చినాడు, నీ చేతికి ఇచ్చింది కాదు, నీ చేతికి 20 ఇచ్చాడేమో రేపు ఇచ్చాడేమో సంబంధం లేదు కదా. ఆయన ఎప్పుడు రాసినాడు అనేది వ్యాలిడిటీ డేట్.
అవును.
నాకు చచ్చిపోయి ముందు రోజు ఇచ్చిండు, చచ్చిపోతా అంటే ముందు హాస్పిటల్ పోయింటే హాస్పిటల్ చేతిలో పెట్టిండు, ఎన్ని కథలు.
అవును.
ఈ కథలకు విలువ ఉండదు.
అవును.
కాబట్టి భద్రయ్య వెళ్ళడమా ఒకవేళ ఒరిజినల్ అని డమ్మీ అయినా కూడా మన ప్రపోజ్ అవసరం, ఎందుకంటే ఆటోమేటిక్గా అది ఇన్వాలిడ్ అయిపోయింది. 90 డేస్ లో పంపలేదు, అది క్లియర్. 90 డేస్ లో పంపలేదు కాబట్టి అది జీరో. మీకు అప్రూవల్ కాదు కాబట్టి మీ జీరోనే ఒక ప్రపోజల్ మేము అనుకుంటున్నాం, అది ఇంకా తెగాలి, మీ తెగాలి. అదైతే తెగిపోయింది, భద్రయ్య అయితే జీరో, ఏం లేదు.
అవును, భద్రయ్యది ఏం లేదులే, భద్రయ్యది జీరో.
భద్రయ్య వీలునామా జీరో.
అవును.
కానీ అది లాస్ట్ కాబట్టి మీ ఇన్వాలిడ్ అయిపోయింది. అట్ the same time మీది అప్రూవల్ కాలేదు.
అవును.
అది మా లెక్క, గవర్నమెంట్ లెక్క కూడా అదే. ఈ లెక్క ప్రకారం అది కొట్టేస్తారా లేదా, మళ్ళీ మీరు డివిజన్ బెంచ్ పోతారు, ఆ తర్వాత మళ్ళీ సుప్రీం కోర్టు పోతారు, ఇవన్నీ కామన్. మేము ఊహించింది ఇప్పుడేం కొత్తగా ఇదేం జరిగింది.
అవును.
రేపు ఒకవేళ తీర్పు వచ్చినా మళ్ళీ అది మామూలే మేము.
అసలు డివిజన్ బెంచ్కి వెళ్తే ఇప్పుడు రేపు ఇప్పుడు భద్రయ్య వీలునామా అనేది పెట్టినప్పుడు ఆ వీలునామాని ఇప్పుడు సివిల్ కోర్టుకు